Indian badminton player Saina నెహ్వాల్ని ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. తన విజయాలతో ఇండియా ఘనతను పెంచారు. అలాగే సైనా నెహ్వాల్ బ్యాడ్మింటన్ ప్లేయర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక సైనా నెహ్వాల్కి వివాహం జరిగింది. 2018లో కుటుంబ సభ్యుల మధ్య పారుపల్లి కశ్యప్తో ఆమె వివాహం చాలా ఘనంగా జరిగింది. ఇక కశ్యప్ గారు కూడా బ్యాడ్మింటన్ ప్లేయర్ అన్న విషయం మనందరికీ తెలిసిందే. పెళ్ళైన తర్వాత ఎప్పటికప్పుడు తమ బ్యూటిఫుల్ మూమెంట్స్ని అలాగే వెకేషన్ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్న ఈ జంట ఈ 2025 జూలై నెలలో తాము విడిపోతున్నట్టుగా అనౌన్స్ చేశారు. దీంతో ఫ్యాన్స్ అంతా బాధపడ్డారనే చెప్పాలి. ఇక సైనా నెహ్వాల్ గారు కూడా ఆమె భర్తతో ఉన్న ఫొటోస్ని డిలీట్ చేయడంతో వీరిద్దరు డివోర్స్ తీసుకున్నారని ప్రతి ఒక్కరూ భావించారు. అయితే దీనిపై కశ్యప్ గారు మాత్రం స్పందించలేదు. అయితే ఆగస్ట్ నెలలో సైనా గారు మరొక పోస్టుతో తాము విడిపోవట్లేదు అన్నట్టుగా తెలియజేశారు. దీంతో ఫ్యాన్స్ అంతా ఆనందపడుతున్నారనే చెప్పాలి. దూరంగా ఉన్నప్పుడే ఒక మనిషి యొక్క ప్రెజెన్స్ వాల్యూ తెలుస్తుంది. మేము మళ్ళీ మా బంధానికి మరొక ఛాన్స్ ఇవ్వాలనుకుంటున్నామంటూ పోస్ట్ చేశారు. దీంతో వాళ్ళకి ప్రతి ఒక్కరూ హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. అలాగే కొంతమంది మీరు ఎప్పుడూ కలిసి ఉండాలంటూ కామెంట్స్ చేస్తున్నారు. నిజంగానే కొన్ని బంధాలకు సెకండ్ ఛాన్స్ అవసరం కదా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి.